ప్రస్తుతం మనం కాట్రపల్లిలో ఉన్న గంగాధర్ గారి సపోటా తోట లోపల ఉన్నాము. వారిని అడిగి సపోటా సాగు యొక్క పూర్తి వివరాలు, ఇందులోపల ఉన్న వ్యయ ప్రయాసాలు ఏంటి, లాభ నష్టాలు ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. గంగాధర్ గారు నమస్తే సార్, చెప్పండి సార్, మీరు ఎన్ని ఏళ్ళ నుంచి ఈ సపోటా సాగు లోపల ఉన్నారు?
ఇంచుమించు ఒక 5-6 సంవత్సరాల నుంచి.
5-6 సంవత్సరాలు అవుతుంది. దీన్ని ఏ సంవత్సరంలో నాటుకున్నారు సార్?
ఇదండి, ఇది మామూలుగా ఒక 10-15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు వచ్చింది ఇది.
మీరేంటి ఇందులోపల లీజ్ తీసుకున్నారా?
లీజ్‌కండి.
ఎంతకు లీజ్కి తీసుకున్నారు?
ఇది వచ్చి ఒక ఎకరం సుమారులో ఉంటుందండి. 40,000.
40,000 దాకా ఉంటుంది. ఇట్లా ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
ఇలాగ ఒక 8 ఎకరాలు ఉంటుంది.
8 ఎకరాలు తీసుకున్నారు. కేవలం సపోటా.
సపోటా.
దీనికి సంవత్సరం అంటే స్టార్టింగ్ కాంచి మొదలు దీనికి పెట్టుబడులు ఏంటి, సస్యరక్షణ చర్యలు ఏంటి, మీకు తెలిసినవి చెప్పండి.
కొంచెం మందులు 2 టిప్పులు కొట్టుకోవాలండి. పిండి అని కింద మొదలు గుద్దల గొప్ప కింద తెర కొట్టుకోవాలండి.
ఈ పచ్చిరొట్ట ఎరువులు అట్లా ఏమన్నా ఉంటాయా వీటికి?
ఈ పశువుల ఎరువు వేస్తామండి.
పశువులు ఎరువు వేస్తారు.
పశువుల ఎరువు వేస్తాం, పిండి కప్పెడతాం. 2 సార్లు 3 సార్లు మందు కొట్టాలండి.
2 సార్లు 3 సార్లు మందు కొట్టాలి.
కొట్టాలి.
వీటికి వచ్చే రోగాలు ఏంటి ఎక్కువ?
పురుగు పట్టేస్తుందండి పుల్లుగాని, పురుగు పట్టేస్తుంది ఎక్కువ. ఈ పుచ్చు అది ఇది కాయలకి అవి ఏమి రాకుండా చూసుకోవాలి. అవి చూసుకుంటేనే కానీ మనకి డబ్బులు రావు.
ఓకే ఓకే. ఇప్పుడు దీనికి మొత్తానికి మొత్తం ఇవి అల్లుకుపోయి ఉన్నాయి కదా, ఈ దూరం ఎంత? ఇది చెట్టు చెట్టుకు ఎంత దూరం? సాలుకు సాలుకి
చెట్టు చెట్టుకి 10-15 అడుగులు అయితే సరిపోద్దండి. 10-15 అడుగులు అయితే సేమ్ మామిడి అంతే, సేమ్ మామిడి చెట్టులాగే.
సేమ్ మామిడి చెట్లు ఎంత దూరంలో ఉంటే అంత ఉంటాయి. ఓకే.
ఏనా అంతగా గూరు కింద వస్తే మేము ఒక చెట్టు తీసుకునే అవకాశాలు ఉంటాయి.
దీనికి ప్రూనింగ్ లాంటివి ఏమైనా చేయాల్సి ఉంటుందా కొత్త కోసుకున్నాక? అవసరం లేదా? ప్రూనింగ్ అంటే కొమ్మలు నరికేయటం, కొమ్మలు కత్తిరించి అట్లా
ఆ టైప్ ఉండదు కానండి. అంటే ఎలా గుబురుగా ఇలా గుబురుగా ఉన్నది కదండి, మనకు పనిచేయని కొమ్మలు తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు పంట కోసుకున్నాక.
అవును.
ఓకే. ఇప్పుడు దీనికి ఎరువులు అంటే ఏమేమి ఇస్తారు సార్?
వేస్తే 20-20 యూరియా, పటాసు, సూపరు, ఈ 4 రకాలు వేస్తాం.
పొటాష్, సూపర్, 4 రకాలు వేస్తారు. ఇవి ఒకటేసారి వేస్తారా, రెండు దఫాలుగా వేస్తారా?
ఒకటేసారి వేస్తాం.
ఒకటేసారి వేస్తారు.
జూన్ జూలై నెలలో వేస్తాం.
ఒక్కొక్క చెట్టుకి ఎంత మోతాదులో వేస్తారు?
చెట్టుని బట్టి అండి, అంటే మాదిరిన సైజు ఉందంటే 2 కేజీలు అలాగే వేస్తాం.
చెట్టు సైజుని బట్టి. ఓకే.
ఇంకా కొంచెం పెద్ద ఉంటే 3 కేజీలు గట్ట.
ఒక ఎకరానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని చెట్లు ఉన్నాయి అన్నది యావరేజ్గా?
ఇప్పుడు వచ్చి 40 చెట్లు, 30 చెట్లు పైన 40 చెట్లు అలా
ఒక ఎకరానికి యావరేజ్గా 30 నుంచి 40 చెట్లు ఉన్నాయి.
అంతే అండి.
రకాలు ఉంటాయి కదా, ఇది ఏ రకం సపోటా అన్న? ఇది పాల సపోటా.
ఇది పాల సపోటా అండి. పాల సపోటా.
ఇంకా దీని లోపల ఇంకా వేరే రకాలు అంటే ఏమేమి ఉంటాయి అన్న?
కాలాపత్తి అని ఉంటుందండి, బొంబాయి కాయని ఉంటుంది, వాటర్ కాయని ఉంటుంది, అదే గేస్ సపోటా అంటారు మా సైడు.
వాటర్ కాయ, ఆహా, గే సపోటా. ఓకే.
మొత్తం రకాలైతే పుల్లు ఎక్కువ ఉన్నాయండి.
ఆహా, వీటి లోపల రకాలు ఎక్కువనే ఉన్నాయి.
నాకు తెలిసిందైతే పాల సపోటా ఒకటి, బొంబాయి ఒకటి, వాటర్ కాయ అనేది ఒకటి అండి.
బొంబాయి.
మా సైడ్ ఈ 3 రకాలు ఉంటాయి.
3 రకాలు ఉంటాయి. ఇప్పుడు మీరు తీసుకున్న ఈ 8 ఎకరాల మొత్తం లోపల మొత్తంగా ఈ పాల సపోటేనా?
పాల సపోటా, బొంబాయి, 2 రకాలు ఉన్నాయి.
బొంబాయి 2 రకాలు. ఇప్పుడు మీరు ఈ 2 రకాల లోపల ఏది ఎక్కువ దిగుబడి ఉన్నది?
పాల సపోటా, పాల సపోటా.
పాల సపోటా దిగుబడి ఎక్కువ ఉంటుంది.
ఆ బొంబాయి వచ్చి ఇలాగ హైదరాబాద్ అని భద్రాచలం అని ఇలా పంపించుకుంటాం.
ఆహా.